శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ముప్పై మూడవ శ్లోకం. యుగాదికృత్యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిదనంతజిత్. యుగాదికృత్యుగావర్తో, యుగాదికృత్ అంటే యుగమును ఆరంభించువాడు, యుగములను సృష్టించి యుగారంభమున సృష్టి కార్యము చేయువాడు, వటపత్రసాయి అని. యుగావర్త అంటే యుగములను ప్రవర్తింపచేయువాడు, కాలచక్రమును నడుపువాడు, కాలస్వరూపుడు. నైకమాయ అంటే అనేకములైన అద్భుతములకు ఆలవాలమైనవాడు, ఎన్నో విధములైన మాయాస్వరూపములను ధరించువాడు అని. మహాశనః అంటే విపరీతమైన ఆకలి గలవాడు, కల్పాంతమున సమస్తమును భక్షించువాడు, ప్రళయకాలమున అంతటినీ తన యందు లయమునర్చుకొనువాడు, గొప్పగా వ్యాపించినవాడు అని. అదృశ్య అంటే కానరానివాడు, అంటే ఇంద్రియ మనోబుద్ధులకు కనరాని ఊహింప శక్యము కాని చరిత్ర కలవాడు అని మనకి ఒక పాటలో కూడా చెప్పాడు. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా అని. అందుకే అదృశ్య అన్నారు, కానరానివాడు అని. వ్యక్తరూప అంటే స్పష్టమైన రూపము కలవాడు, భక్తులకు దర్శనమొసగువాడు, స్వయం ప్రకాశకుడు, అవతారమూర్తి, ప్రత్యక్ష దైవము, యోగముచే కనిపించు రూపము కలవాడు అని. అవ్యక్త రూప, వ్యక్త రూపం అంటే స్పష్టమైన రూపం కలవాడు, అవ్యక్త రూపం అంటే తెలియరానివాడు అని, అంటే కనబడడు సరిగా, అంటే అందరికీ అర్థము కానివాడు, అవ్యక్త రూప తెలియరానివాడు. సహస్రజిత్ వేలాది యుగములను జయించువాడు, వేలాది రాక్షసులను జయించువాడు అని. అనంతజిత్ అంటే అంతులేని విజయములు కలిగినవాడు, అవధులు లేకుండా ప్రకాశించేవాడు, తన అనంత మహిమలను ఇతరులు ఎరుగజాలనట్టివాడు అని. ఈ శ్లోకంలో మనకి మూడు వందల నామం నుంచి మూడు వందల ఏడవ నామం వరకు తెలియచేసి ఉన్నారు. యుగాది కృత్యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్త రూపశ్చ సహస్రజిదనంతజిత్ అంటే యుగాది అనడి కాల విశేషమునకు కర్త అథవా యుగములను ఆరంభించువాడు, అంటే కాలాత్మకుడై కృతాది యుగములను మరలా మరలా తిరుగునట్లు చేయువాడు. ఒక్క మాయ కాదు వీనిది, పెక్కు మాయలు దాల్చువాడు. కల్పాంతమున సర్వము భక్షించువాడగుట వలన గొప్ప భోజనము కలవాడు.
అంటే ఏ జ్ఞానేంద్రియమునకును గోచరము కానివాడు, స్థూల రూపమున వ్యక్తమగు స్వరూపము కలవాడు, ఇంకా వేల కొలది అసురులను యుద్ధమున జయించువాడు, ఊహింప శక్యము కాని సామర్థ్యము కలవాడు అయినటువంటి ఆ పరమాత్మనకు ప్రణామములు అని. స్వస్తి.